హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ సుకేష్ పాల్. గత వీడియోలో మనం పారిభాషిక పదాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఈరోజు కూడా వీడియోలో పారిభాషిక పదాల గురించే మాట్లాడుకుంటున్నాం. అందులో ఒకటైనటువంటి బహుళం గురించి ఈరోజు తెలుసుకుందాం. బహుళము బహుళం అంటే నాలుగు విధాలు, కానీ కరెక్ట్గా నాలుగు విధాలని కాదు, కానీ బహుళం అంటే అనేక విధాలని కూడా అనొచ్చు. ఆ అనేక విధాల్లో మెయిన్గా నాలుగు విధాలు ఉంటాయి బహుళంలో. అదేంటి చూడండి: నిత్యం, నిషేధం, వైకల్పికం, అన్య విధం. ఇక్కడ వీటికి నిత్యం అనేదాన్ని ప్రవృత్తి అని కూడా అంటారు, నిషేధం అనేదాన్ని అప్రవృత్తి అంటారు, వైకల్పికం అనేదాన్ని విభాష అంటారు, అన్య విధాన్ని అన్యకార ప్రవృత్తి అని కూడా అంటారు. ఇవి గుర్తుంచుకోవాలి మనం. ఇక్కడ ఒక్కొక్కసారి ప్రవృత్తి, అప్రవృత్తి, విభాష, అన్యకార ప్రవృత్తి అని అడగ అడగొచ్చు, లేకపోతే నిత్యం, నిషేధం, వైకల్పికం, అన్య విధమైన అని అడగొచ్చు. ఎలా అడిగినా కూడా మనం ఆన్సర్ చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు ఇవ్వబోతున్నాను, శ్రద్ధగా వినండి. ఇక్కడ నిత్యం అంటే ఏంటో చూద్దాం. నిత్యం నిత్యం అంటే సంధి జరగడం. నిత్యం అంటే సంధి జరగడం. ఎల్లప్పుడూ కూడా సంధి జరిగేటువంటి విధానాన్ని నిత్యం అని పిలుస్తారు. అలాగే నిషేధం అంటే చూద్దాం. నిషేధం అంటే ఏంటి? సంధి జరగదు. సంధి ఇక్కడ జరగదు. సంధి జరగని స్థితిని నిషేధం అంటారు. అలాగే వైకల్పికం, వైకల్పికాన్ని విభాష అని పిలుస్తారు. వైకల్పికాన్ని విభాష అంటారు. విభాష అంటే ఏంటి? ఒకసారి సంధి జరుగుతుంది, ఒకసారి సంధి జరగదు. ఒకసారి సంధి జరుగుతుంది, ఒకసారి సంధి జరగని పరిస్థితిని ఇక్కడ విభాష అంటాం. అలాగే అన్య విధం, అన్య విధం అంటే ఏంటి? సంధి సూత్రం ప్రకారం కాకుండా మరోలాగా సంధి జరుగుతుంది, అంటే సంధి మరోలాగా జరగడము, దానిని అన్యకార ప్రవృత్తి అంటారు. దీనికి సంబంధించినటువంటి ఉదాహరణలు మనం చూద్దాం. చూడండి, నిత్యానికి సంబంధించినటువంటి ఉదాహరణలు ఇక్కడ చూడండి. రామ ప్లస్ అయ్య రామయ్య, రామ ప్లస్ అయ్య రామయ్య, సీత ప్లస్ అమ్మ సీతమ్మ. ఇలా ఉన్నటువంటి పదాలు అన్నీ కూడా నిత్యానికి సంబంధించినటువంటివి, ఎల్లప్పుడూ కూడా సంధి జరిగే పరిస్థితిని ఇక్కడ తెలియజేస్తున్నాయి. అలాగే నిషేధం చూడండి. మేనా ప్లస్ అల్లుడు మేన ఎల్లుడు అయింది. మేనా ప్లస్ అల్లుడు మేన ఎల్లుడు అయింది. కానీ మేనల్లుడు కావాలి కదా, మేనల్లుడు అయితే అప్పుడు సంధి జరిగినట్టు. కాబట్టి ఇక్కడ సంధి జరగలేదు కాబట్టి ఇది నిషేధం. అలాగే విభాష, విభాష అంటే మేనా ప్లస్ అల్లుడు మేన అల్లుడు, అంటే ఒకసారి సంధి జరిగింది, మేన ఎల్లుడు ఒకసారి సంధి జరగలేదు. ఈ విధంగా ఒకసారి సంధి జరుగుతుంది, ఒకసారి సంధి జరగని పరిస్థితిని విభాష అంటారు. అలాగే అన్య విధం, అన్య విధం అంటే ఏంటి? అన్యకార ప్రవృత్తి, అంటే సంధి సూత్రం ప్రకారం కాకుండా మరోలాగా సంధి జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఒక ప్లస్ ఒక ఒకానొక. కాబట్టి ఎక్స్ట్రా వర్డ్ ఒకటి వచ్చేసింది ఇక్కడ. అంటే సంధి సూత్రం ప్రకారం అది జరగలేదు, వేరే విధంగా అది జరిగింది. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ చూద్దామండి. తమలా ప్లస్ ఆకు తమలపాకు, తమలా ప్లస్ ఆకు తమలపాకు. అంటే ఇక్కడ కూడా వేరే విధంగా సంధి అనేటువంటిది మనకి జరగడం జరిగింది. ఈ విధంగా బహుళం అనేటువంటిది నాలుగు విధాలుగా ఉంటుంది ముఖ్యంగా. అది నిత్యము, నిషేధము, అన్యవిధము, అలాగే విభాష. ఈ నాలుగు రూపాలకి ఉన్నటువంటి మరొక పేర్లు ఇవి. వీటిని గుర్తుంచుకుంటే మనకి దీనికి సంబంధించినటువంటి ప్రశ్న వస్తే మనం ఖచ్చితంగా దానికి సమాధానం పెట్టగలం. అలాగే నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, నేను చేస్తున్నటువంటి ఈ కంటెంట్ మీకు యూజ్ అవుతుంది. మీకు యూజ్ అయితే కంపల్సరీగా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన మిత్రులకు కూడా దీన్ని షేర్ చేయండి. అలాగే మీ యొక్క సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. అలాగే మరొక వీడియోతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.